హాయ్ అండి, welcome to Swapna's world. మరి ఈరోజైతే మీ అందరి ముందుకి ఒక యమ్మీ డిజర్ట్తో వచ్చేసానండి. ఎలాగో ఇది మ్యాంగో సీజన్ కాబట్టి ఈ సీజన్లో మామిడి పళ్ళు అయితే భలే స్వీట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు వచ్చేటటువంటి మామిడి పళ్ళు, ఆ మ్యాంగోస్తో చక్కగా ఇలాగా మీరు dessert కానీ చేసి పెట్టారు అంటే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా లొట్టలు వేసుకుంటూ ఎన్ని గిన్నెలు లాగిస్తారో కూడా తెలియదన్నమాట. అంత యమ్మీగా ఉంటుంది ఈ మ్యాంగో సాబుదానా dessert మాత్రము. కాబట్టి ఇంకా అస్సలు లేట్ లేకుండా ఈ మ్యాంగో సాబుదానా dessert ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేయండి. మరి ఈ dessert కోసము ముందుగా సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం ఒక హాఫ్ కప్పు తీసుకుని వాటిని 2 అవర్స్ ముందుగానే నానపెట్టి పెట్టేశాను. ఇప్పుడు ఆ నానినటువంటి సగ్గుబియ్యంని ఒక కడాయిలో వాటర్ వేసి అందులో ఈ సగ్గుబియ్యం వేసేసి ఒక హాఫ్ స్పూన్ నూనె కూడా యాడ్ చేసి ఈ సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకోవాలండి. చూసారా, ఒక 5 to 6 మినిట్స్కి చక్కగా సగ్గుబియ్యం అన్నీ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ కింద ఆఫ్ చేసేసి ఈ సగ్గుబియ్యాన్ని మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చూసారా, వాటర్ అంతా వెళ్ళిపోయాయి కదా. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని మనము ఒక బౌల్లో వేసేసి పక్కన రెడీగా పెట్టి పెట్టేసుకుందామండి. మరి అలాగే ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో ఒక 1 స్పూన్ సబ్జా వేసి తగినన్ని వాటర్ కూడా వేసి ఒక 10 మినిట్స్ పక్కన పెడితే నానిపోతాయండి. మరి ఈ లోపుగా ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో నేనైతే ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. అర లీటర్ పాలు తీసుకున్నాను అనమాట. ఈ పాలు మరిగే లోపుగా ఒక చిన్న బౌల్ తీసుకుని ఆ బౌల్లో ఒక 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్ అండి. 1 స్పూన్ సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు. 1 స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకుని దాంట్లో ఒక 2-3 స్పూన్స్ పాలు వేసి ఉండలు లేకుండా మొత్తం కూడా బాగా కలుపుకుని ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని ఆల్రెడీ స్టవ్ పైన మరుగుతున్నటువంటి ఈ పాలలో యాడ్ చేసేసుకోవాలండి. మనం ఈ కస్టర్డ్ వేసేప్పుడు మరొక చేత్తో గరిటెతో కలుపుతూనే ఉండాలండి, లేకుంటే ఉండకట్టేస్తుంది అనమాట. నేనైతే కస్టర్డ్ ఓన్లీ 1 స్పూన్ మాత్రమే యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయొద్దండి. మరి ఎక్కువ కస్టర్డ్ యాడ్ చేస్తే గట్టిగా అయిపోతాయి అన్నమాట పాలు. నేనైతే ఒక 1 స్పూన్ కస్టర్డ్ మాత్రమే యూజ్ చేశాను. కరెక్ట్గా ఒక 2-3 మినిట్స్కి పాలు చూసారా ఎంత థిక్గా అయిపోయాయో. ఇలాగ పాలన్నీ బాగా థిక్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఈ పాలన్నీ కూడా పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. కరెక్ట్గా ఒక 10 మినిట్స్కి చల్లారిపోతుందండి. ఒక 10 మినిట్స్ తరువాత మరి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక 1 కప్ మ్యాంగో పీసెస్ అండి. ఇదైతే స్వీట్ మ్యాంగో, బాగా పండిపోయిన బంగినిపల్లి మామిడి పళ్ళు తీసుకున్నాను నేను.
ఎంత పండితే అంత స్వీట్ ఉంటుంది మ్యాంగో. మ్యాంగో ఎక్కువ స్వీట్గా ఉంటే మనం చక్కెర కూడా యాడ్ చేయని అవసరం లేదండి. మ్యాంగో కనుక స్వీట్ లేకపోతే మాత్రం కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మ్యాంగోస్లో మనం కాచి చల్లార్చుకున్నటువంటి పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కూడా ఈ మ్యాంగోస్లో వేసేసి మరి ఇప్పుడు మూత పెట్టి బాగా స్మూత్గా పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలన్నమాట. చూసారా క్రీమీగా వచ్చేసిందో కదా. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. ఒకవేళ మనం మిక్సీ పట్టేప్పుడు ఎక్కడైనా చిన్న చిన్న మ్యాంగో పీసెస్ ఉన్నా కూడా ఏం కాదండి, మనం తినేప్పుడు తాగేప్పుడు ఆ పీసెస్ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఎంత క్రీమీగా వచ్చిందో చూడండి, థిక్గా భలే క్రీమీగా వచ్చింది కదా. మరి ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం సాబుదానా ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసేసి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. అండ్ అలాగే మనం నానబెట్టినటువంటి సబ్జా కూడా చూసారా చక్కగా నానిపోయాయి. ఆ సబ్జాని కూడా ఇందులో వేసేసాను. ఇవన్నీ కూడా కలుపుకోవాలి ఒక్కసారి బాగా. అండ్ అలాగే మనం తాగేప్పుడు ఈ dessert తాగేప్పుడు కానీ తినేప్పుడు కానీ మనకి చక్కగా చిన్ని చిన్ని మామిడి పళ్ళు పంటి కింద పడుతుంటే భలేగా ఉంటుందండి. అందువల్ల మ్యాంగో పీసెస్ చిన్న పీసెస్ని యాడ్ చేశాను. అలాగే జీడిపప్పు, బాదం అండ్ అలాగే పిస్తాని సన్నగా తురిమేసి ఇందులో యాడ్ చేసేసాను అనమాట. ఇవన్నీ కూడా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. అంతే, రెడీ అయిపోయిందండి మ్యాంగో సాబుదానా dessert. మనం ఇప్పుడు ఈ dessert ఒక 2-3 అవర్స్ పాటు మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత సర్వ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చక్కగా గ్లాసెస్లో వేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. అంటే ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు చక్కగా ఇలాగా గ్లాసెస్లో మనం ఖీర్ లాగా కూడా దీనిని సర్వ్ చేసుకోవచ్చు. మరి అలాగే మనం దీనిని dessert లాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా ఒక బౌల్లో వేసేసి ఆ బౌల్లో కొన్ని సబ్జా, కొన్ని మామిడి పళ్ళు ముక్కలు అండ్ అలాగే మనం తురిమి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో పైనే వేసేసి ఇలాగా dessert లాగా బౌల్లో వేసి కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసుకున్నా కూడా తినడానికి మాత్రం చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, మరి ఇంకా తినేప్పుడు ఎంత టేస్టీగా ఉంటుంది అన్నది మీరే ఆలోచించాలి. ఎలాగో ఇది మామిడి పళ్ళ సీజనే కాబట్టి ఇంట్లో ఎలాగో మామిడి పళ్ళు ఉంటాయి. ఒక్కసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ మ్యాంగో సాబుదానా dessert ట్రై చేసి చూడండి, మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.